ఏపీలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో విపక్ష నేతలైన చంద్రబాబు, పవన్ కళ్యాణ్, వంగలపూడి అనితపై సోషల్ మీడియాలో అనుచిత పోస్టులు పెట్టిన వ్యవహారంలో ఇప్పటికే కూటమి ప్రభుత్వం యాక్షన్కు దిగింది. పలువురు వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలను అరెస్ట్ చేసి రిమాండ్కు కూడా పంపారు. వీరిలో కొందరిని కస్టడీలోకి తీసుకునేందుకు కూడా పోలీసులు ప్రయత్నిస్తున్నారు. దీంతో గతంలో కూటమి నేతలపై రెచ్చిపోయిన వైసీపీ నాయకురాలు Sri Reddy ఓ వీడియో రిలీజ్ చేశారు. ఇందులో నారా లోకేష్, పవన్ కళ్యాణ్, వంగలపూడి అనితకు వారి కుటుంబ సభ్యులకు సారీ చెబుతున్నట్లు Sri Reddy తెలిపారు. తన కుటుంబ సభ్యులకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదన్న ఆలోచనతోనే ఇలా సారీ చెబుతున్నట్లు తెలిపారు. ఇకపై వారి జోలికి రానని చెప్పేశారు. అయితే ప్రభుత్వం మాత్రం ఆమె వ్యవహారాన్ని వదిలిపెట్టేలా కనిపించడం లేదు. Sri Reddy గతంలో తన వ్యాఖ్యలపై సారీ చెప్పినా ఇతర వైసీపీ కార్యకర్తల తరహాలోనే ఆమెపైన చర్యలు తీసుకునేలా కనిపిస్తోంది. ఇందులో భాగంగా సోషల్ మీడియాలో CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రులు లోకేష్, అనితపై దుర్భాషలాడుతున్న శ్రీరెడ్డిపై చర్యలు తీసుకోవాలని తెలుగు మహిళా సభ్యులు అనకాపల్లి పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. శ్రీరెడ్డిపై చర్యలకు డిమాండ్ చేస్తూ రాష్ట్ర తెలుగు మహిళా ఉపాధ్యక్షురాలు కొణతాల రత్నకుమారి, చెన్న సత్యవతి, ఎర్రంశెట్టి ఈశ్వరి, కె వసంత ఫిర్యాదు చేశారు. ఇందులో శ్రీరెడ్డిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. దీంతో ప్రభుత్వం ఈ ఫిర్యాదుతో చర్యలకు దిగబోతుందా అన్న చర్చ సాగుతోంది.